ఈ వెంచర్ లాంచ్ అయిన మరుక్షణమే టూ వీక్స్కే ఈజీగా వన్ టెన్ ప్లాట్స్ బుక్ అయిపోయాయి. అంటే అందులో ప్లాట్ తీసుకున్న వారికి ఈ రిసార్ట్లో మెంబర్షిప్ ఫ్రీ. అద్భుతమైన వెంచర్ అండి. ఇలాంటి వెంచర్ మన మరెక్కడ దొరకదు. హై గైస్, నేను మీ ఆనంద్ చారి. ఇప్పుడు మనము హరిత రిట్రీట్ అనే వెంచర్లో ఉన్నాము. వికారాబాద్కి అతి దగ్గరలో ఈ వెంచర్ ఉంటుంది. ఈజీగా మనకు వన్ ఫిఫ్టీ ఎకర్స్తోని ఈ వెంచర్ ఉంటుంది. ఈ వెంచర్లో రిసార్ట్ కూడా ప్రొవైడ్ చేశారు. ఆ రిసార్ట్లో మనకు swimming pool, food cottages, rooms, yoga hall, ఇంకోటి ఏంటంటే మనకు నైట్ అయితే క్యాంపెయినింగ్ ఏరియా, మనకు కపుల్స్ వచ్చినా ఫ్యామిలీస్ వచ్చినా ఎంజాయ్ చేయడానికి క్యాంపెయినింగ్ ఏరియా కూడా ఉంది. Cricket net court, volleyball court వంటి ఎన్నో బ్యూటిఫుల్ ప్లేసెస్ ఉన్నాయి. అవన్నీ ఇప్పుడు మీకు చూపెడతాను. అద్భుతమైన ప్లేస్ అండి. ఇక్కడ తీసుకున్న వారికి ఈజీగా ఫైవ్ టు సిక్స్ ఇయర్స్ లోపు మంచి రిటర్న్స్ అనేవి వస్తాయి. ఇంకోటి ఏంటంటే డెవలప్మెంట్ కూడా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. హలో గైస్, ఇదే మెయిన్ ఎంట్రన్స్. లోపలికి రిసార్ట్ లోపలికి వెళ్ళాలన్నా మన వెంచర్లోకి వెళ్ళాలన్నా ఇదే మెయిన్ ఎంట్రన్స్, ఇదే మెయిన్ కమాన్. ఇది ఏంటంటే బెస్ట్ ఆర్చర్డ్ అండి. ఇందులో సెక్యూరిటీ ఫెసిలిటీ ఏంటంటే ఈ రూమ్స్ ఉన్నాయి కదా, ఇందులో సెక్యూరిటీ కూర్చుంటారు. మనం ఈ ఎంట్రన్స్ నుంచే లోపలికి వెళ్తాం. ఈ రిసార్ట్ లోపలికి మనకి మెయిన్ ఎంట్రన్స్ బుద్ధ విగ్రహం ఉంది. మెయిన్ ఎంట్రన్స్ నుంచి మనం లోపలికి వెళ్తున్నాం. మనకి స్విమ్మింగ్ పూల్ కూడా ప్రొవైడ్ చేశారు. ఇందులో చిన్నపిల్లలు ఆడుకోవడానికి ఈ స్విమ్మింగ్ పూల్, ఏంటంటే యంగ్ మ్యాన్లు ఏంటంటే ఉమెన్స్ ఆడుకోవడానికి ఈ స్విమ్మింగ్ పూల్. ఇది మొత్తం ఫైవ్ ఫీట్ లోపలికి ఉంటుంది. పిల్లలు ఆడుకోవడానికి ప్లే గ్రౌండ్ కూడా అవైలబుల్గా ఉంది. ఎంత మంచి ప్లేస్ అండి. మనం చూసుకున్నట్టయితే ఇక్కడనే పక్కకి కాటేజెస్ రూమ్స్ అవైలబుల్గా ఉంటాయి. మనకి యోగా హాల్, ఈ గ్రౌండ్ మొత్తం యోగా హాల్, మొత్తం ఈజీగా ఒక వంద మంది యోగా చేసే ప్లేస్ ఇక్కడ. ఇంకోటి ఏంటంటే స్టేజ్ చూస్తున్నది అది ఫుడ్ కోర్టు. మనకు అక్కడనే ఫుడ్ రెడీ చేసి అక్కడ ఫుడ్ కోర్ట్ ఉంటుంది. ఇది వచ్చేసి మీకు కాటేజెస్ రూమ్స్, కపుల్స్ వచ్చినా ఫ్యామిలీస్ వచ్చినా ఎంజాయ్ చేయడానికి అంటే వాష్రూమ్స్ కూడా అవైలబుల్గా ఉంటాయి. వీకెండ్లో ఎంజాయ్ చేయడానికి ఫ్యామిలీకి మంచి ప్లేస్, బ్యూటిఫుల్ ప్లేస్ అండి. మీకు టీవీ కూడా ప్రొవైడ్ చేశారు. ఇది వచ్చేసి మనకు చూసుకున్నట్టయితే ఇది నైట్ అయితే క్యాంపెయినింగ్ ఏరియా. మనకు కపుల్స్ అయినా సరే ఫ్యామిలీస్ అయినా సరే ఇక్కడ ఎంజాయ్ చేయడానికి ఇది నైట్ క్యాంపెయినింగ్ ఏరియా గ్రౌండ్ ఇది. అది స్టేట్గా చూసుకుంటే మనము యోగా హాల్ అది. ఇంకా ఇప్పుడు మనము లోపలికి వెళ్ళి చూద్దాం. జిప్ ఎక్కడ ఉందిరా బాబు? అమ్మా.
ఇందులో ఆల్రెడీ ఉన్నారా? అయ్యో, లో మనం లోపల చూసుకున్నట్టే ఇలా ఉంటుంది. అంటే కపుల్స్కి ప్రైవేట్ ప్లేస్ అన్నట్టు. అదొక్కటే కాదు, ఇంకా చాలా క్యాంపెయినింగ్లు ఉన్నాయి. ఇక్కడ నైట్ స్టే కూడా చేస్తున్నారు. మనం చూసుకున్నట్టయితే ఇది వాలీబాల్ కోర్టు, బ్యాక్ సైడ్ ఉన్నది మనకు క్రికెట్ కోర్టు, నెట్ కోర్ట్. అది ప్రో స్పోర్ట్స్ కూడా ప్రొవైడ్ చేశారు. ఇదేనండి క్రికెట్ కోర్టు, నెట్ కోర్టు. అంటే సింపుల్గా మనము క్రికెట్ ఆడుకోవడానికి నెట్ చాలా పెద్దది. ఈ వెంచర్లో వచ్చేసి water facility, electric facility, drainage facility, విశాలమైనంత BT roads, security facility కూడా మనకు అవైలబుల్గా ఉంటుంది. ఏంటంటే త్రీ ఇయర్స్ వరకు మీ ప్లాట్ను మేమే చూసుకుంటాం, హండ్రెడ్ పర్సెంట్ షూరు. ఏంటంటే హండ్రెడ్ పర్సెంట్ వాస్తుతో ఉన్నాయి ఈ ప్లాట్స్. హలో గైస్, ఈ చూసుకున్నట్టయితే మనం అన్నీ చూపెట్టాము. అన్ని అన్ని రిసార్ట్ ప్లేస్లో స్విమ్మింగ్ పూల్, ఫుడ్ కోర్టు, మనకి ఇంకోటి ఏంటంటే మనకి స్పోర్ట్స్ అయినా సరే అన్నీ చూపెట్టాను. ఇంకోటి ఏంటంటే మన వెంచర్ వచ్చి అంటే వెంచర్లో వచ్చేసి ఈ రిసార్ట్ మధ్యలో ఉంటుంది. ఇంకోటి ఏంటంటే పక్కలకి ప్లాట్స్ ఉంటాయి. ఆ ప్లాట్స్ అంటే అందులో ప్లాట్ తీసుకున్న వారికి ఈ రిసార్ట్లో మెంబర్షిప్ ఫ్రీ. ఇంకోటి ఏంటంటే ఈ వెంచర్ వచ్చేసి వన్ ఫిఫ్టీ ఎకర్స్ ఉంటుంది. వన్ ఫిఫ్టీ ఎకర్స్లో ఫార్టీ ఎకర్స్ లాంచింగ్ చేశారు. అద్భుతమైన వెంచర్ అండి. ఇలాంటి వెంచర్ మన మరెక్కడ దొరకదు. ఏంటంటే ఇంత మన దగ్గరలో ఈ డెవలప్మెంట్ చూసుకున్నట్టయితే మనకు దగ్గరలో త్రీ కిలోమీటర్స్ దూరంలో మనకు త్రిబుల్ ఆర్ రావడం జరుగుతుంది. మనకు రేడియల్ రోడ్స్ కూడా అతి దగ్గరలో వస్తున్నాయి. ఇంకోటి ఏంటంటే వికారాబాద్కు దగ్గరనే. ఇంకోటి ఏంటంటే మనకు రిసార్ట్ కూడా ప్లానింగ్ చేశారు ఇక్కడ. ఈ వెంచర్ లాంచ్ అయిన మరుక్షణమే టూ వీక్స్కే ఈజీగా వన్ టెన్ ప్లాట్స్ బుక్ అయిపోయాయి.